నెల్లూరు ముత్తుకూరు గేటు కాడ ఉన్నటువంటి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అలంకారం చేస్తున్నారో. అన్న క్యాంటీన్ ముస్తాబవుతూ ఉంది. మరో పక్క చెట్లు నాటుతూ అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు ప్రభుత్వం. అన్నా క్యాంటీన్ లోపల ఫ్యాన్లు కూడా తిరుగుతున్నాయి. చాలా చక్కగా అద్భుతంగా ఒక దేవాలయం లాగా తీర్చిదిద్దుతూ రోడ్ల పైన ఉన్నటువంటి పేదవాళ్ళకి ఆకలి నింపాలి. మరోపక్క రంగు డబ్బాలు, పెయింటింగు, అద్దాలతో మంచి రేట్లతో బాగా ఒక దేవాలయం లాగా, దేవ గుడికి పోతే మనం ఎలా ఉంటామో దేవస్థానం అదేవిధంగా చాలా అద్భుతంగా ముస్తాబవుతూ ఉంది.